ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్ ఏర్పడింది. ఈ తుఫాన్కు మాండూస్ అని పేరు పెట్టారు. గడిచిన 6 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా 12 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను కదులుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఐఎండీ వెల్లడించింది. ప్రస్తుతానికి శ్రీలంకలోని జాఫ్నాకు తూర్పు ఆగ్నేయంగా 240 కిలోమీటర్లు, కరైకల్కు 240 కిలోమీటర్లు, చెన్నైకు 320 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమైంది. రాగల 6 గంటల్లో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈరోజు అర్ధరాత్రి నుంచి రేపు తెల్లవారుజాములోపు పుదుచ్చేరి, శ్రీహరికోట మధ్య ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 65 నుంచి 85 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు.